మొదటి సమూయేలు గ్రంథము మొదటి అధ్యాయము పదవ మొదటి సమూయేలు మొదటి అధ్యాయం పదవ వచనం. బహు దుఃఖాక్రాంతురాలై వచ్చి యెహోవా సన్నిధిని ప్రార్థన చేయుచు బహుగా ఏడ్చుచు. ఒక సత్యం ఏమిటంటే, ఎంత పై నుండి మనం వెళ్తామో అంత తీవ్రమైన ప్రార్థన చేస్తాము. నీ సమస్య నిన్ను ఎంతగా బాధిస్తుందో నీవు అంతగా ప్రార్థన చేస్తావు. అంటే అంత తీవ్రంగా ప్రార్థన చేస్తావు. అంటే రియల్ ప్రేయర్ వస్తుంది. ఎర్నెస్ట్లీ, తీవ్రతతో. చాలాసార్లు ఈ మాట ఉపయోగిస్తాం, ఎర్నెస్ట్లీ ప్రార్థన చేయండి, ప్రే విత్ ఎర్నెస్ట్లీ. అంటే ఎలాగూ అంటే దానికి పాఠాలు నేర్పించలేవు, కానీ ఒకటి నేర్పించదు పాఠం ఏది అంతే, శ్రమలే నేర్పిస్తే పాఠాన్ని. నువ్వు ఎలా ప్రార్థన చేయాలో. ఒక సత్యం ఏమిటంటే, నువ్వు ఎంత పై నుండి వెళ్తావు అంటే ఎంత శ్రమ నుండి బాధ నుండి వెళ్తావో అంత తీవ్రమైన ప్రార్థన చేస్తావు, అంత తీవ్రమైన ప్రార్థన చేస్తావు, లేదా అంత నిజమైన ప్రార్థన చేస్తాం. హన్నా నిజమైన దేవుని తాకే ప్రార్థన చేయగలిగింది. చూడండి, ఎంతో స్పష్టంగా రాయబడింది, బహు దుఃఖాక్రాంతురాలై వచ్చి యెహోవా సన్నిధిని ప్రార్థన చేయుచు బహుగా ఏడ్చుచు. ఇదంతా అమ్మా కన్నీటి ప్రార్థన చేయాలి, అమ్మా ఉపవాస ప్రార్థన చేయాలి, చైన్ ప్రేయర్ పెట్టుకోవాలి, ఆల్ నైట్ ప్రేయర్ పెట్టుకోవాలి. ఎవరు చెప్పలే ఆమెకు, ఎవరు చెప్పలే. ఎవరు చెప్పారు? శ్రమ చెప్పింది, ఆ బాధ చెప్పింది. ఆమె తిడుతా ఉంటే గొడ్డుబోతురాలా గొడ్రాలా నీ ముఖానికి అని తిడుతా ఉంటే ఒక్కొక్క మాట ఆమె హృదయంలో గుచ్చుకుంటా ఉంది, ఒక్కొక్క మాట తన హృదయాన్ని పిండేస్తుంది, ఒక్కొక్క మాట ఆ మనస్సును పిండి వేస్తుంది. ప్రార్థనా పరురాలుగా మార్చబడింది. మన జీవితం అంతట్లో కూడా మనం ప్రార్థనా పరులుగా మారాలి. చాలాసార్లు ప్రభువా నేను ప్రార్థనా పరులుగా మార్చునాయన, అయ్యా ప్రార్థనా పరులుగా ప్రార్థన పరుడుగా మార్చునాయన, ప్రార్థన ద్వారా ఉద్యమం వస్తుంది ప్రభువా, ప్రార్థనలో ఉద్యమం తెప్పించునాయన, ప్రార్థన పరులుగా మార్చునాయన. ఎట్లొస్తుంది ఉద్యమం? నువ్వేమో నిర్జీవంలో ఉంటివి, ఈ ఉద్యమం ఎక్కడ తెప్పిస్తావు? నువ్వు దినమంతా తిని నిద్రమత్తులో ఉంటేవి, ఇక ఎక్కడ ఉద్యమం వస్తుంది? నువ్వు దుప్పటిదనుకోని పొద్దున ఎనిమిది దాకా పండుకుంటేవి, ప్రభా ఉద్యమం తీసుకురాయనైనా, ప్రభా ఉద్యమం అంటే ఎక్కడ ఉద్యమం వస్తుంది? నీలో లేని ఉద్యమము బయట ఎక్కడ వస్తుంది? నువ్వేమో నిర్జీవంలో ఉంటేవి, ఉద్యమం ఎక్కడ వస్తుంది చెప్పండి? సోదరుడా సహోదరి, శ్రమే, శ్రమ యొక్క తీవ్రత ఎంత పెరుగుతుందో అంత తీవ్రతలో మనం ప్రార్థిస్తాం. బైబిల్లో ఒక భక్తుడు ఉన్నాడు, ఎవరు? యోనా. ఎక్కడి నుండి ప్రార్థన చేశాడు? అద్ది మోస్ట్ ప్రేయర్ఫుల్ మ్యాన్. చాప కడుపులో వెళ్తే కానీ ఆయనకు ప్రార్థన రాలే.
భూమి మీద ఎక్కడ ప్రార్థన రాలే ఆయనకు. చాప కడుపులో తిమింగలం లోపలికి వెళ్ళిపోయి, ఆ తిమింగలం తిమింగలం కూడా సముద్రంలో మిడి మధ్య సముద్రంలోకి వెళ్ళిపోయింది అనమాట. ఆ పసిఫిక్ పెద్ద మహాసముద్రంలో మధ్యలో ఉంది తిమింగలం, అది తీసుకెళ్ళిపోయింది లోపలికి. అక్కడి నుండి అక్కడ మోకాలు వేసాడు, చేప కడుపులో నుండి తిమింగలం కడుపులో నుండి మోకాలు వేసి, ప్రభువా నాచు నా చుట్టూ ఆవరించి ఉంది, సముద్ర జలములు అగాధములు నా చుట్టుకొని ఉన్నాయి, అయ్యా నా ప్రార్థన ఆలకించు. అప్పుడు దేవుడు అన్నాడు, అందుకోసం ఇక్కడ తీసుకొచ్చా, నువ్వు మామూలుగా అయితే ప్రార్థన చేసేవాడు కాదు కాబట్టి చేప కడుపులు వేసి సముద్రం అగాధములో పెట్టి నాచు సముద్ర జలాలు మొత్తం చుట్టుకొని అల్లాడిపోయి ఏమని అంటే చాలు, అలా అంటే అయిపోయాయి. ఇంకా అక్కడ స్టార్ట్ చేశాడు ప్రార్థన. ఆయన ఎవరు చెప్పలే ప్రార్థన, అక్కడ ఆయనకు వచ్చేసింది ఆటోమేటిక్గా. శ్రమలు నిన్ను నిజమైన ప్రార్థనాపరుడుగా ప్రార్థనాపరురాలుగా చేస్తాయి. ఇది నేర్పించే అంశం కాదు, అవి నేర్పిస్తాయి. నువ్వు ఖచ్చితంగా ప్రార్థన పరుడు మారిపోతావు అంతే. ఎలా చేస్తుంది అన్న ప్రార్థన? అక్కడ రాయబడింది పదవ వచనం, మొదటి సమూయేలు గ్రంథము మొదటి అధ్యాయము పదవ వచనం. బహు దుఃఖాక్రాంతురాలై వచ్చి యెహోవా సన్నిధిని ప్రార్థన చేయుచు బహుగా ఏడ్చుచు వచ్చెను, బహుగా ఏడ్చుచు వచ్చెను. కాబట్టి ఇక్కడ నిజమైన ప్రార్థన, తీవ్రమైన ప్రా ఎర్నెస్ట్లీ, తీవ్రతతో, విత్ టియర్స్, కన్నీటితో, వేదనతో దేవుని సింహాసనాన్ని తాకే ప్రార్థన హన్నా నేర్పిస్తుంది. దేవుని బిడ్డ, శ్రమలే నిన్ను నన్ను నిజమైన ప్రార్థనా పరులుగా మారుస్తాయి. నిజమైన ప్రార్థనా పరులు. ఊరికే ప్రభా సాయం చేయి, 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 అలానే జీవితం అయిపోతుంది అంతే. ఏమి సాయం జరగదు, ఏమి జరగవు. ఒట్టొట్టి ప్రార్థనలు జరగవు, జ్ఞాపకం ఉంచుకోండి. అది మత ఆచారాలు, ఆచార సంబంధమైన ప్రార్థన జవాబును తేలేదు, దానికి అంత శక్తి లేదు. దేవుని బిడ్డ, ఏదైతే ఆగిపోయి ఉన్నాయో, ఏదైతే నిన్ను బాధ పెడుతున్నాయో, వేధిస్తున్నాయో, నిన్ను దుఃఖ పెడుతున్నాయో, అది అది ఆలోచిస్తే నీకు బాధ వస్తుందో, అది నువ్వు తలంచుకుంటేనే నీకు నీ హృదయాన్ని తరుక్కుపోతుందో, బహు దుఃఖముతో తీవ్రతతో దేవుని దగ్గర పెనుగులాడు. ఆ ప్రార్థన జవాబు తెస్తుంది.